అదే ఎంట్రన్స్ వాళ్ళు చూస్తున్నా. ఏడున్నారు?
కోటి బ్రహ్మాండ నాయక గోపాల రాధరమణ గోవింద గోవింద గోపాల కోటి బ్రహ్మాండ నాయక గోపాల ఏ నీల ఘాటల శూద్ర దశ దిక్పాలతో గోపాల రాధరమణ గోవింద గో
ఎక్కడ జామ్ అవుతుందో అక్కడ సుమంత్ అక్కడ ఆగిపోతున్నారు, ముందరికి తీయండి.
అనంతరంగ మనరంగ హరి హరి రంగ హరి.
యమద్వారం లేకుండా ఉత్తరం యోగ్యత విష్ణుమూర్తి కల్పిస్తాడని, ఇటువంటి ఉత్తర ద్వారాలు మనం జీవించినంత.
చేస్తారు అంటే నాకు మృత్యువు లేకుండా వారిని ఊరేగించడానికి చేస్తారు. బ్రహ్మగారి సృష్టిలో పుట్టిన ప్రతి ఒక్కటి కూడా నశించవలసి, అంత విన్న తర్వాత కూడా వాడికి జ్ఞానం కలగకుండా వాడు ఏం చేస్తారంటే మీరు పుట్టలో చావకూడదు, పుట్టలో చావకూడదు. బ్రహ్మానందం అంటే ఇప్పుడు ఆనందం అంటే ఎలా ఉంటుంది అంటే గారిని, చతుర్ముఖ బ్రహ్మగారిని చాలా మంది చాలా ప్రశ్నలు చేశారు. చాలా మంది చతుర్ముఖ బ్రహ్మ గురించి శ్రీమన్నారాయణమూర్తిని ధ్యానించడానికి, ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఈ అష్టాక్షరి మంత్రం యొక్క అర్థం ఏంటి? నమో నారాయణ.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. MAHABUBNAGAR పట్టణ ప్రజలకి వైకుంఠ ఏకాదశి తరపున ఉత్తర ద్వార దర్శనంకి వస్తున్న భక్తులందరికీ కూడా భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని ఈ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర సేవా సమితి మండలి నుంచి కోరుకుంటున్నాము. ఈ వైకుంఠ ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారిని దర్శించుకోవటం చాలా శుభదినము. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తర ఉత్తర దిశగా ఆయన ఉదయం నిద్రలేస్తూ ఆయన చూపు ఉత్తర దిశగా పడుతుంది అని ఉద్దేశంతో ఆ ఉత్తర ద్వార దర్శనం అందరికీ లభిస్తుంది. ఆ ఈరోజు దర్శించుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం పొడవునా జీవితాంతము శుభాలు కలుగుతాయనే ఉద్దేశంతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతోంది. ఈ ఈ ఉత్సవంగా అంద మా మిత్ మా కమిటీ సభ్యులందరం కలిసి కూడా చాలా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా పెద్దవాళ్లకు చిన్నవాళ్లకు భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సదుపాయం జరగడం జరిగింది. గత సంవత్సరము ఇంచుమించు నలభై వేల మంది ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరము యాభై వేలు దాటి భక్తులు వచ్చే అంచనా ఉంది కాబట్టి ఆ రకంగానే ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. భక్తులందరికీ విన్నపం ఏంటంటే ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, మీరు నిదానంగా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాము. Thank you.
Vaikuntha Ekadashi పురస్కరించుకొని MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని పిల్లలమర్రి రహదారిలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకంగా ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తున్నారు స్వామివారు. అయితే ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా ఈ ఆలయంలో తమిళనాడు నుంచి వివిధ ప్రత్యేకంగా అలంకరణ స్వామివారిని అలంకరించారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేకున్న విధంగా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు స్వామివారిని. అయితే ఇక్కడ మనం వైకుంఠ ఏకాదశి ప్రత్యేకంగా ఈ ఉత్తర ద్వారం ద్వారానే దర్శనం ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది అనే విషయాలను ఇక్కడ ఉన్న అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అతి పవిత్రమైన ధనుర్మాసంలో ఈరోజు ఏకాదశి, దీన్ని ముక్కోటి ఏకాదశి అని చాలా విశేషమైన పర్వదినంగా మనకు మన పెద్దలు చెప్తారు. కాలం భగవత్ స్వరూపం కాబట్టి మనము ఎవరైనా కూడా మనిషిగా పుట్టిన కాదు, భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా మరణించక తప్పదు. మరణించిన తర్వాత మనము యమలోకానికి పోతే, అంటే ఎక్కువ పాపాలు చేసుకుంటే యమలోకానికి పోతాం కాబట్టి అటువంటి యమలోకానికి యమ బాధ లేకుండా ఉండాలంటే ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే, అంటే ఉత్తర ద్వారం ద్వారా వస్తే ఎక్కడ వస్తాము అంటే మనం దక్షిణం దిక్కు వస్తాం. దాని అర్థం ఏంది అంటే దక్షిణం దిక్కుకు రావడము అంటే మళ్ళీ దక్షిణం దిక్కు చూడ చూడకుండా వెంకటేశ్వర స్వామి చేస్తాడు. దక్షిణం దిక్కు చూడకుండా చేయడము అంటే ఏంది అంటే యమద్వారము దక్షిణ ద్వారంగా ఉంటుంది కాబట్టి ఆ దక్షిణ ద్వారంగా మనం పోకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, విష్ణుమూర్తి అనుగ్రహంతో మనకు మోక్షస్థితి అనేది కలుగుతుంది, ముక్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఇటువంటి ఉత్తర ద్వార దర్శనాలు మనం బ్రతికున్నంత వరకు చేస్తూ పోతే ఏదో ఒక రోజు తప్పకుండా మనకు ముక్తిని ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు సాక్షాత్తు విష్ణుమూర్తే ముక్కోటి దేవతలతో ఉత్తర ద్వారం ద్వారా వచ్చి మనందరినీ అనుగ్రహిస్తారు. కాబట్టి ఇంతటి ముక్కోటి ఏకాదశి నాడు మన కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తండోపతండాలుగా భక్తులు వస్తూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై ఈరోజు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ముక్తిని పొందే దిశగా భక్తులు పోతూ ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప స్థితి వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించిండు. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం అందరూ చేసుకోండి. తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై ముక్తిని పొందండి. స్వస్తి.
ఇక్కడ మనము రాఘవేంద్ర స్వామి మఠం నుంచి రాఘవ వైకుంఠ వెంక వైకుంఠ ఏకాదశి ప్రయుక్తముగా మనం కూడా మన అందరూ రాఘవేంద్ర సేవా సమితులు, తర్వాత స్థళీయులు, అర్చకులు అందరూ, మేనేజర్ గారు అందరూ మన రాఘవేంద్ర మఠం నుంచి దర్శనానికి వస్తున్నాము. రా ప్రతి సంవత్సరం ఆన ఆనవాయితీగా వచ్చినట్టు ఈ సంవత్సరం కూడా వస్త్రాలు తీసుకొని రాఘవేంద్ర స్వాముల వారు తీసుకొచ్చి వాళ్ళు అనుసంధానం చేసుకొని ఇక్కడ సమర్పణం చేసి ఇక్కడ వస్తున్నాము. ఈ విధంగా చెప్పాలంటే వైకుంఠ ఏకాదశి ప్రయుక్తముగా మనం వైకుంఠ ద్వారము ఒక భక్తులకి ఆ అనుగ్రహం చేసినటువంటి వైకుంఠ ద్వారం ద్వారా ఆ భక్తులకి అనుగ్రహం చేసినటువంటి విశేషమైన దినము. ఈ దినమందు మనం పరిమళగిరి రాఘవేంద్ర మఠం తరపున అందరూ వచ్చి ఆనవాయితీగా భజనాపూర్వకంగా నామస్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని పోతున్నారు.
ఈరోజు ప్రత్యేకంగా దర్శనం చేసుకోవచ్చు అనే విషయాలను కూడా భక్తులను అడిగి తెలుసుకుందాము.
మేము మంత్రాలయం పీఠం యొక్క శాఖ అయిన పరిమళగిరి రాఘవేంద్ర స్వామి మఠం నుంచి నగర సంకీర్తన అని చెప్పేసి అని తెల్లవారుజామున ఐదున్నరకే ప్రారంభమవుతుంది. సో వెంకటేశ్వర స్వామి భక్తి పాటలు కూడా పారవశ్యంతో పాడుతూ మేము ప్రతి సంవత్సరం ఇలాగే రాఘవేంద్ర స్వామి మఠం నుంచి వెంకటేశ్వర స్వామి గుడి వరకు కూడా కాలినడకన భజన సంకీర్తనలు చేస్తూ ఉత్తర ద్వార దర్శనాని కోసం అని చెప్పి ప్రతి సంవత్సరం వస్తాము. స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా అయ్యింది, చాలా సంతోషపడుతున్నాం.
ధనుర్మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి శుద్ధ శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఉత్తర ద్వారంలో ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని విశేషంగా దర్శనం చేస్తూ అన్ని పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అందుకొరకు ఉత్తర ద్వార దర్శనం చేశాను.
ఉత్తర ద్వారం ద్వారా ఈరోజు ప్రత్యేకంగా స్వామివారిని దర్శించుకోవాలని ఇక్కడున్న అర్చకులు చెప్తున్నారు. మొత్తానికి ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దాదాపు ముప్పై నుండి యాభై వేల వరకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారని చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో Jayakar, S nine news, Mahabubnagar.